ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Dandora news Sangareddy. Congress party Zaheerabad parliament M P అభ్యర్థి సురేష్ షేట్కార్ మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్న కాంగ్రెస్ నాయకులు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పదమూడో వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మరియు టెక్నాలజీ మంత్రి దామోదర్ రాజనర్సింహ ఆదేశానుసారం కాంగ్రెస్ నాయకులు ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకుల సత్యనారాయణ మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Mallaiah, S Surender Goud, Dakuri Shivashankar, Ranga Suresh, Chander, Durgesh, co option సభ్యులు ఆలే శ్రీకాంత్, కాంగ్రెస్ నాయకులు డిజి వెంకటేష్, పట్లోళ్ల ప్రవీణ్, డాకూరి శ్రీనివాస్, చిట్యాల మధు, సతీష్, రాజశేఖర్, సత్యం, లక్ష్మణ్, శ్రీను, నాగరాజ్, మల్లేశం, రవి, రాములు, గోహేర్, ఖాజా, అబ్బాస్ అలీ, అక్బర్, చోటు ఖాన్, అత్తర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క వంద ముప్పై రెండు కోట్ల రూపాయల శంకుస్థాపనలు జరిగినాయి. ఇంత అభివృద్ధి మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఆందోళన జోగిపేట మున్సిపల్లో అభివృద్ధి కాబోతా ఉన్నది. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. మా ప్రభుత్వం ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఆరు గ్యారంటీల పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలైపోయినాయి. ఇక కేవలం రెండే రెండు గ్యారంటీ పథకాలు ఉన్నాయి. వాటిని కూడా ఈ ఎలక్షన్ కోడ్ కాగానే ఖచ్చితంగా మేము నెరవేరుస్తాము. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఖచ్చితంగా అది నెరవేరుస్తుంది. మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేను లోపల రుణం రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేయబోతా ఉన్నది. రైతులందరూ కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా లాభపడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మా దామోదర రాజనరసింహ గారు జోగిపేటను బొమ్మరిల్లుగా చేయబోతా ఉన్నారు. రెండు సార్లు కేసీఆర్ గారు వచ్చి బొమ్మరిల్లు చేస్తా అన్నారు. ఇంతవరకు బొమ్మరిల్లు కాదు కదా, జోగి ఆందోళన జోగిపేటను భ్రష్టు పట్టించారు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఆ గొంగడిని దులిపి మనమందరం కూడా ఎండి మరి బయటకు తీసుకొచ్చి అభివృద్ధి చేసే ప్రయత్నంలో దామోదర నరసింహ గారు ముందుకు వచ్చి శంకుస్థాపన చేసిర్రు. అభివృద్ధి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము ఓటు ఎట్లా అడుగుతున్నామంటే మేము అభివృద్ధి చేస్తాం, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఓటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున సురేష్ షెట్కర్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి మా ద్వారా మేము లోకల్ ఉన్న నాయకుల ద్వారా మీరు పనులు చేసుకోవాల్సిగా కోరుకుంటూ ఆడపడుచులకు అన్నదమ్ముల కజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.